జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటున్నాడు. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కోసం ఇప్పటి నుంచే కసరత్తులు కూడా ప్రారంభించేశాడు. పోయిన ఎన్నికల్లో ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకుంటూ కొన్ని మార్పులు చేర్పులు కూడా చేస్తున్నాడు. నియోజకవర్గాల సమన్వయకర్తలను ఖరారు చేస్తున్నాడు. పార్టీలోని ముఖ్య నేతల బాధ్యతల్లోనూ మార్పులు చేర్పులు కూడా మొదలుపెట్టేశాడు. దీనిలో భాగంగా మరోసారి మాజీ మంత్రి విడదల రజని ఆమె నియోజకవర్గం మళ్ళీ మార్పు తప్పదా అంటే మేబీ ఉండొచ్చేమో అన్న క్వశ్చన్స్ మార్క్స్ క్వశ్చన్ మార్కులు కూడా రైజ్ అవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో కీలక నిర్ణయాలు, నియామకాల మీద కసరత్తు చేస్తున్నాడు. పార్టీ ముఖ్య నాయకులు నిర్వహిస్తున్నటువంటి బాధ్యతలు కూడా మార్పులు చేస్తున్నాడు. అనుబంధ విభాగాల బలోపేతం మీద కూడా చర్యలు మొదలు పెట్టేశాడు. మీకు రీసెంట్గానే కర్నూలు పార్లమెంటుకు, అదేవిధంగా ఎమ్మిగనూరు నియోజకవర్గ బాధ్యతల్ని కొంతమంది వ్యక్తులకు కూడా అప్పగించేశాడు. కర్నూలు పార్లమెంటుకు పార్లమెంటుకు మాజీ ఎంపీ బుట్టా రేణుక గారిని, అదేవిధంగా ఎమ్మిగనూరు బాధ్యతలు రాజీవ్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారు అప్పగించేశాడు. దానికి సంబంధించి నియామకాల మీద కూడా క్షేత్రస్థాయి నివేదికలను కూడా తెప్పించుకున్నట్టుగా తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు సామాజిక సమీకరణాల పేరుతో భారీ స్థాయిలో నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలను కూడా మార్పు మార్చేశాడు. అటువంటి చోట్ల కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టిగానే ఎదురుదెబ్బ తగిలింది. అదేవిధంగా ఇతర నియోజకవర్గాలకు ఎక్కడో నుంచి తీసుకొచ్చి అక్కడ ట్రాన్స్ఫర్ చేయడం, ఎన్నో ప్రయోగాలు చేశాడు. ఆ ప్రయోగాలు ఏవి కూడా సక్సెస్ కాలే. ఆయన చేసిన ప్రయోగాలన్నీ కూడా బెడిసికొట్టాయి. దీంతోనే ఎన్నికల తర్వాత కొందరిని తిరిగి వారి పాత నియోజకవర్గాలకు మార్పు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు విడదల రజనీ గారి విషయంలో మాత్రం మరోసారి నియోజకవర్గ మార్పు తప్పదనే చర్చ నడుస్తుంది. అది ఎంతవరకు నిజమనేది తెలియాలి. విడదల రజనీ గారు తెలుగుదేశం పార్టీ నుంచి రెండు వేల పద్దెనిమిదిలో I think వైసీపీలో చేరి రెండు వేల పంతొమ్మిదిలో చిలకలూరిపేట నుంచి ఎమ్మెల్యేగా గెలిచింది ఆమె. ఆ తర్వాత ఆమెకు లక్కు రెండున్నర సంవత్సరంలోనే మంత్రి కూడా అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ కంచు కోట అయినటువంటి గుంటూరు వెస్ట్ నియోజకవర్గం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఆమెను బరిలోకి దింపాడు. ఆ ఎన్నికల్లో ఆమె ఓడిపోయింది. దీంతోనే మళ్ళీ ఆమె జగన్మోహన్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేయడం, నేను మళ్ళీ చిలకలూరిపేటకి వెళ్ళిపోతాను, నాకు చిలకలూరిపేట బాధ్యతలు అప్పగించండి అనేసి ఆమె రిక్వెస్ట్ చేయడం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ విధంగా అడుగులు వేసి ఆమెకు చిలకలూరిపేట బాధ్యతలను మళ్ళీ కేటాయించడం జరిగింది. అయితే ఇప్పుడు విడదల రజనీ గారికి మరో కీలక నియోజకవర్గ బాధ్యతలు అప్పగిస్తున్నట్టుగా తెలుస్తుంది. బీసీలు ఎక్కువగా ఉన్నటువంటి రేపల్లె నియోజకవర్గానికి విడదల రజనీ గారిని ఇన్ఛార్జిగా నియమించనున్నట్లు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అక్కడ మోపిదేవి వెంకటరమణ గారు కాంగ్రెస్ వైసీపీ కాలంలో ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆయన రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకు జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వలేదు. అక్కడ ఈపూరు గణేష్ అనే వ్యక్తికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి అతన్ని పోటీ చేయించింది. అది జీర్ణించుకోలేని మోపిదేవి వెంకటరమణ గారు వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరిపోయాడు. గణేష్ గారు ఇప్పుడు పార్టీ కార్యక్రమాలకు చాలా దూరంగా ఉంటున్నాడు. ప్రస్తుతం అక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఇప్పుడు మంత్రి అనుకుంటా ఆయన అనగాని సత్యప్రసాద్ గారు వరుసగా గెలుస్తూ వస్తున్నాడు. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి రేపల్లె చాలా కంచుకోట. దీంతోనే వచ్చే ఎన్నికల కోసం బలమైన బీసీ నేతకు నియోజకవర్గ బాధ్యతలు అప్పగించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారంట. ఇందులో భాగంగా విడదల రజనీ గారి పేరు పరిశీలన చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఆమె మాత్రం చిలకలూరిపేట నుంచే వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారని చెప్పేసి చెప్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు విడదల రజనీ గారి నియోజకవర్గం మరోసారి మార్పు చేస్తాడా, లేకపోతే ఆమె కోరుతున్న విధంగా చిలకలూరిపేటలోనే కొనసాగిస్తారా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారిపోయింది. చూడాలి, ఎందుకంటే ఆల్రెడీ ఆమె చిలకలూరిపేటలో చాలా కష్టపడుతుంది. మళ్ళీ నియోజకవర్గ మార్పు అంటే కొంచెం ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. మరి చూద్దాం, జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి చాలా పకడ్బందీగా అనేక వ్యూహరచన కూడా చేస్తున్నాడు కాబట్టి ఏమైనా జరగచ్చు.